ఏ లాంగ్వేజ్లో అయినా సినీ హీరోయిన్స్కి సీనియారిటీ వచ్చేసాక కూడా స్టార్ హీరోస్ పక్కన సందడి చేయాలనుకుంటారు. అప్పుడప్పుడే ఎంట్రీ ఇచ్చి ఇండస్ట్రీలో ఎదుగుతున్న వారితో స్క్రీన్ షేర్ చేసుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపించరు. కానీ ఇప్పుడు ఈ ఫార్ములాను బ్రేక్ చేస్తున్నారు కొందరు హీరోయిన్స్. ఇంతకు ఎవరు వాళ్ళు? ఈ వీడియోలో తెలుసుకుందాం. రీ ఎంట్రీలో మన స్వీటీకి షుగర్లా తగిలింది మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి. ఈ మూవీలో నవీన్ పోలిశెట్టి హీరోగా యాక్ట్ చేశారు. ఆల్రెడీ స్టార్డమ్ ఉన్న అనుష్క నవీన్తో జోడీ కడుతున్నారనే మాటే అప్పట్లో ఈ సినిమాకి మంచి క్రేజ్నైతే తీసుకొచ్చింది. ఇకపోతే త్వరలో సుహాస్తో ఓ వెబ్ సిరీస్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు మన మహానటి కీర్తి సురేష్. రీసెంట్గా ఓ ప్రైవేట్ ఆల్బమ్ కోసం లోకేష్ కనకరాజ్తో జోడీ కట్టారు శృతి హాసన్. వీరిద్దరి జోడీకి మంచి బజ్ క్రియేట్ అయింది. త్వరలో సిల్వర్ స్క్రీన్ మీద కూడా ఇలాంటి కాంబోలు హల్చల్ చేయనున్నాయట. త్వరలో రిలీజ్ కానున్న సత్యభామ సినిమాలో నవీన్ చంద్రతో కలిసి కనిపిస్తున్నారు మన కాజల్ అగర్వాల్. కమ్ బ్యాక్ అంటూ కుర్ర హీరోయిన్స్కి గట్టిగానే పోటీ ఇస్తోంది మన కాజు సత్యభామ. రష్మిక కూడా ఓవైపు స్టార్ హీరో సినిమాలకు సైన్ చేస్తూనే మరోవైపు చిన్న హీరోల సినిమాలకి కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. అటు గర్ల్ ఫ్రెండ్ మూవీతో దీక్షిత్ శెట్టితో యాక్ట్ చేస్తోంది. ఇకపోతే రెయిన్బో మూవీలో కూడా దేవ్ మోహన్తో జోడీ కడుతోంది. పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ ఉన్నా కూడా కథ నచ్చితే చాలు హీరోలు ఎవరనే విషయాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు మన హీరోయిన్స్. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.